దీనికి జత దొరికితే తీసుకుంటారంట.
ఆవులు ఆవులు రెండు ఆవులు ఉన్నాయి.
అదే వెనక ముందు మనుషులు ఉన్నారు కాబట్టి మెయింటైన్ చేసుకుంటున్నారు. దీనికి జత దొరికితే తీసుకుంటాడు. జోడి होना जोड़ी पाही है, सेम ऐसा कलर का, ऐसा हाइट का, ऐसा सिंग का, సేమ్ అట్లనే కొమ్ములు, సేమ్ అట్లనే హైట్, సేమ్ అట్లనే ఊపురం. కొద్దిగా బల్బు కొద్దిగా ఎక్క తక్కువ ఏం కదా అనుకో, అదే ఎక్క తక్కువ ఏం కదా.
దాన పెడతావా ఏమన్నా? ఏడు తెస్తారు? హాస్పిటల్ ఎంత తెస్తారు?
17 ఏడా హాస్పిటల్?
అది నీ కాని ఫోటోలు నాకు మంచిగా కొట్టిందని. అయితే నీ కాని నాకు ఎందుకు ఇష్టం అంటే ఫోటోలు మంచిగా కొట్టింది. అది మన గ్రూప్లో ఇస్తాను.
బ్యాక్గ్రౌండ్లోకి నుంచి దూరంకి తీయాలి కొద్దిగా, మీరు దగ్గరకి తీస్తారు మీరు.
ఇది కిరాయికైనా సొంతమా?
Lover boy. పచ్చి మేత ఉందనుకో ఎంతనన్నా చేయొచ్చు, కానీ పచ్చి మేత కావాలి ఫస్ట్.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కింద.